హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vasu Electrotech. ఈరోజు మనం ఈ వీడియోలోని కొత్తగా బిల్డింగ్ కట్టుకునే వాళ్ళకి, అలాగే electrical వర్క్ కొత్తగా నేర్చుకునే స్టూడెంట్స్కి కానీ, లేదు కొత్తగా ఎవరైనా వర్క్ నేర్చుకున్న వాళ్ళకి కానీ స్లాబ్లో పైపులు పెట్టేటప్పుడు ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలండి, అలాగే పైపులు ఎలా పెట్టాలి, ఏ క్వాలిటీ వాడాలి, ఇవన్నీ కూడా మీకు తెలుసుకోవడానికి ఉపయోగపడుతుందండి. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా ఉంటే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Let's start our video. ఇవైతే డీప్ జంక్షన్ బాక్సులు అండి. డీప్ అంటే కొద్దిగా లోతు ఎక్కువ ఉంటాయండి, స్లాబ్లో వాడతాం అనమాట. అదే నార్మల్ అయితే స్లాబ్లో పనికిరావు. ఇందులో ఏంటంటే వన్ వే ఉంటుందండి, టూ వే ఉంటుంది, త్రీ వే ఉంటుంది, ఫోర్ వే ఉంటుంది. వన్ వే అంటే ఒకటి, టూ వే అంటే రెండు, త్రీ వే అంటే మూడు, ఫోర్ వే అంటే నాలుగు పైపులు పెట్టుకోవడానికి అవకాశం ఉంటుందండి. మనకి అక్కడ పొజిషన్ బట్టి, లొకేషన్ బట్టి ఏది కావాలంటే అది పెట్టుకోవడమే. ఇదేంటంటే డీప్ ఫ్యాన్ బాక్స్ అండి, అంటే సిక్స్ వే అనమాట. ఇది అన్ని వైపుల నుంచి పైపులు వచ్చినా కానీ వైర్లు వచ్చినా కానీ లాక్కోవచ్చు. ముఖ్యంగా ఏంటంటే ఫ్యాన్ హుక్ అనేది బయట కనబడదండి. మనం ఈ బాక్స్ పెట్టుకుంటే చాలు, డైరెక్ట్గా ఫ్యాన్ పాయింట్కి electrical పాయింట్, అలాగే ఫ్యాన్ తలకి హుక్ కానీ ఫ్యాన్ డైరెక్ట్గా దాన్ని బిగించు. లాంగ్ బెండ్లు అంటారు, twenty mm twenty five mm ఉండాలి. అలాగే electrical పైపులు అండి. electrical పైపులు అంటే త్రీ ఫోర్త్ ఉంటాయి, వన్ ఇంచ్ ఉంటాయి. త్రీ ఫోర్త్ అంటే నైన్టీన్ ఎంఎం అండి, వన్ ఇంచ్ అంటే ట్వంటీ ఫైవ్ ఎంఎం. ముందుగా అయితే పైప్ మెజర్మెంట్ తీసుకోవాలండి. అంటే బీమ్ నుంచి అలాగే ఆ బీమ్ కిందకి పెట్టి ఎడ్జ్, బీమ్ ఎడ్జ్ ఏదైతే ఉందో దానికి మెజర్మెంట్ తీసుకొని పైప్ కోసుకోవాలి. చూసాం కదండి, పైప్ కోసుకున్నాక పైప్ థిక్నెస్ అయితే మాత్రం పర్ఫెక్ట్గా ఉండాలండి. టూ ఎంఎం థిక్నెస్ ఉండాలి. టూ ఎంఎం థిక్నెస్ అయితేనే మనకు ఆగుతాయండి. అంటే కాంక్రీట్ పట్టుకొని లేబర్ నడుస్తుంటారు, అలాగే రాడ్ల కింద పైపులు ఒకవేళ పడిపోయినా కానీ మనం చెదగకుండా, నలిగిపోకుండా, పగలకుండా ఉండాలి. అందుగురించి టూ ఎంఎం పైపులు అయితే మీరు మరీ మరీ అడిగి తీసుకోవాలండి. పైప్ అయితే కోసుకున్న తర్వాత గమ్ము పెట్టుకోవాలండి. సాల్వెంట్ సిమెంట్ కానీ, అలాగే మనకి ప్లంబింగ్ పైపులు వాడతాం కదండి గమ్ము, అదైనా పర్వాలేదు. ఏదైనా సరే పీవీసీ పీవీసీకి ప పట్టుకునేది గమ్ము అనేది పర్ఫెక్ట్ తీసుకోవాలండి. అలాగే ఇంకో ఎండ ఏదైతే ఉందో దానికి టేప్ వేసుకోవాలండి. అంటే బీమ్ పక్క వెళ్తుంది కదా కింద పక్క, దానికి కాంక్రీట్ వెళ్ళిపోకుండా చాలా స్ట్రాంగ్గా టేప్ వేసుకోవాలండి. టేప్ వేసుకొని మనం బెండ్ అనేది పెట్టుకోవాలి. బెండ్ చూసుకుని చూసారు కదండి బెండ్ ఎలా పెట్టానో. ఈ విధంగా బీమ్లో బెండ్ పెట్టుకున్న తర్వాత జంక్షన్ బాక్స్కి కలుపుతాం అనమాట. దీనికి అంటే మన వాల్లోంచి వచ్చిన వైర్లు మళ్ళీ జంక్షన్ బాక్స్ ద్వారా మళ్ళీ మన స్విచ్ బోర్డులు కానీ లేదా ఎక్కడెక్కడ పాయింట్ కావాలో అక్కడికి మనకి వెళ్తాయండి. చూసారు కదండి, గమ్ అయితే మస్ట్ should and మస్ట్గా పెట్టుకోవాలండి. అంటే వర్షం పడినా లేదా వాటర్ లీకేజ్ ఉన్నా గమ్ పెట్టుకోబట్టే లీకేజ్ అయితే కనుక గోడలో తడి రావడం, చెమ్మ రావడం ఇలాంటివన్నీ జరుగుతాయి. తర్వాత చాలా ఇబ్బంది పడతారండి. ఇంట్లో తడి వస్తుంది, షార్ట్ సర్క్యూట్ అవుతుందండి, ఇలాంటి ఫైర్ అవుతాయి కదండి, ఇలాంటి ఇలాంటి వాటిలో కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఏంటంటే గమ్ అనేది పర్ఫెక్ట్గా పెట్టుకోవాలి. అలాగే మెజర్మెంట్ తీసుకొని జంక్షన్ బాక్స్కి కరెక్ట్గా మెజర్మెంట్ తీసుకోవాలండి. చిన్న ఎక్స్ట్రా ఉన్నా పర్లేదు, తక్కువ అయితే ఉండకూడదు. ఎక్స్ట్రా అయితే ఏమవుతుందంటే కొంచెం లోనికి వెళ్తుంది పైపు. కావాలంటే ఎక్స్ట్రా వస్తే జంక్షన్ బాక్స్ ఓపెన్ చేసి మళ్ళీ కట్ చేసుకుంటాం. అందుగురించి అంటే జంక్షన్ బాక్స్లోకి అందుగురించి ఏంటంటే పర్ఫెక్ట్గా మెజర్మెంట్ తీసుకొని కట్ చేయండి. కొన్ని పైపులు అయితే పెట్టినప్పుడు బేగా వెళ్ళవండి, గ్యాప్ తక్కువ ఉంటుంది. ఈ విధంగా పైప్తో కానీ రాడ్తో కానీ కొంచెం వెనక్కి పుష్ చేసుకోవాలండి. పుష్ చేసుకొని అలా పెట్టుకోవాలి. చూసారు కదా, నేను బీమ్ అనేది కొద్దిగా జరిపాను. ఈ విధంగా పైపు మెజర్మెంట్ తీసుకోవాలండి. కరెక్ట్గా బీమ్ ఏదైతే ఎడ్జ్ ఉందో బీమ్ ఎడ్జ్కి మనం మెజర్మెంట్ తీసుకోవాలి. అలా బెండ్ పెట్టి డైరెక్ట్గా గమ్ పెట్టి వేసుకోకూడదండి. ఎందుకంటే ఒక్కోసారి మెజర్మెంట్ అటు ఇటు వస్తుంది, అప్ అండ్ డౌన్ వస్తుంది. అప్పుడు మనం కోసుకోవాలంటే బెండ్ అనేది వెనక్కి రాదు. ఇంకా ఒకసారి గమ్ ఫిక్స్ చేసిన తర్వాత ఫిక్స్ అయిపోద్ది అనమాట. ఫెవిక్విక్ టైప్లో అంటిపోద్దండి. అందు గురించి ఏంటంటే ముందుగానే మనం చూసుకొని పర్ఫెక్ట్గా కుదిరింది అనుకుంటే అప్పుడు గమ్ పెట్టుకోవాలి. గమ్ పెట్టుకొని చూసుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే నాలుగు పక్కల పైపులు పెడతాం కదండి. పైపులు పెట్టిన తర్వాత బైండింగ్ వైర్ అనేది చుట్టుకోవాలండి. నాలుగు పక్కల కూడా నాలుగు మూలలు కూడా బైండింగ్ కట్టుకోవాలి. ఎందుకంటే లేబర్ అనేది నడుస్తుంటారండి, కాంక్రీట్ పట్టుకొని కాలు అది తగులుతుంటుంది పైపులకి, అటు ఇటు జరిగిపోయే అవకాశం ఉందండి. అటు ఇటు అటు ఇటు జరిగిపోయేటంటే పైపులు ఊడిపోతాయి అన్నమాట ఒక్కోసారి. అప్పుడు ఎలక్ట్రీషియన్ కానీ మీకు అందుబాటులో లేదు, ఇబ్బంది కదా. అందుగురించి ఏంటంటే నాలుగు పక్కల బైండింగ్ వైర్ తోటి రాడ్కి అలాగే పైప్కి కలిపి గట్టిగా చుట్టుకోవాలండి. ఒక పైప్ ఉందంటే కనీసం మూడు మూడు వైర్లైనా చుట్టాలండి. అంటే జంక్షన్ బాక్స్ పక్కన ఒకటి కట్టుకోవాలి, అలాగే సెంటర్లో అయితే ఒకటి కట్టుకోవాలండి, అలాగే చివరిన ఒకటి కట్టుకోవాలి. ఇలాగ మూడు మూడు సైడ్లు అయితే కట్టుకోవాలండి. అలాగే బెండ్ దగ్గర కూడా అటు అటు ఇటు కదిలిపోకుండా బెండ్ దగ్గర కూడా కట్టుకోవాలండి. ఇంకా బెండు పైపు కిందకు వెళ్తుంది, కిందకి వెళ్ళే దగ్గర కూడా కట్టుకోవాలి. ఎందుకంటే పైపు ఒకసారి తిరిగిపోతుంటుందండి. తిరిగిపోకుండా తిరిగిపోకుండా ఉండాలి అంటే కనుక మనం కంపల్సరీగా బైండింగ్ వైర్ అయితే అయితే కట్టుకోవాలి. చూసారు కదండి, కింద భీముల్లో కూడా కట్టుకోవాలి. చేతిలో పెట్టినప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి. ఎందుకంటే చెయ్యి లోనికి పెట్టినప్పుడు గ్యాప్ అనేది చాలా తక్కువ ఉంటాయి అన్నమాట. ఈ బైండింగ్ వైర్ చేతికి తగిలి కోసుకునే అవకాశం ఉంటుంది. వీలైతే కొత్త వాళ్ళు అయితే గ్లౌజులు గ్లౌజులు వేసుకోండి, చేసుకుంటే మంచిది. స్లాబ్లు అయితే మనం పైపులు పెట్టిన తర్వాత పాల కవర్ తీసుకోవాలండి. పాల కవర్లో కొంచెం ఇసుక వేసుకోవాలి. ఇసుక వేసి ఈ విధంగా నాలుగు పక్కల నాలుగు పక్కల మడత పెట్టుకొని మడత పెట్టి జంక్షన్ బాక్స్ కింద అయితే పెట్టాలండి. ఎందుకంటే రేపు పొద్దున మనకి slab అయిన తర్వాత డక్కింగ్ ఏదైతే తీసారో డక్కింగ్ తీసిన తర్వాత మనకి కొంచెం కనిపిస్తుంది అనమాట. అంటే బాక్స్ ఎక్కడ ఉంది ఏంటనేది మనం చిప్పింగ్ చేసుకుని పనికి వస్తుంది. ఇంకా ఏంటంటే ఎర్రమట్టి అయితే బెస్ట్ అండి. ఎర్ర మేము ఇంతకుముందు అయితే ఎర్రమట్టి పెట్టేవాళ్ళం జంక్షన్ బాక్స్ల కింద. అలాగే బెండుల దగ్గర కూడా భీముల్లోనే బెండ్లు వచ్చాయి కదండి, ఆ బెండుల దగ్గర కూడా ఎర్రమట్టి పెట్టేవాళ్ళమి. ఇప్పుడైతే ఎర్రమట్టి దొరకట్లేదండి, చాలా కరువు అయిపోయింది ఎర్రమట్టికి. సో అందు గురించి ఏంటంటే మనం ఇసుక అనేది ప్రిఫర్ చేస్తున్నామండి ప్రజెంట్. చీకటి అయితే అయిపోయింది, సాయంత్రం అయితే పనికి వచ్చామండి. పొద్దున ఖాళీ లేక సా ఓనర్ గారు పొద్దునుంచి రమ్మంటున్నారు, మా ఖాళీ అవ్వక సాయంత్రం వచ్చాం. సాయంత్రం అయితే చీకటి అయిపోయింది, అందుకే లైటింగ్ సెల్ ఫోన్ వేసుకొని మనం పైపులు పెట్టడం జరుగుతుంది. ఫ్యాన్కు కూడా ఈ విధంగా పెట్టుకోవాలండి. ఫ్యాన్ పెట్టుకునేటప్పుడు ఏంటంటే రాడ్ల పైన అయితే రావాలండి ఫ్యాన్ హుక్ అనేది ఎప్పుడు కూడా. పైన వేరుతో కట్టుకుని ఫ్యాన్ హుక్లో కూడా మనం ఇసుక వేసుకొని పాలు కవర్లోని ఆ పాలు కవర్ అనేది ఫ్యా ఫ్యాన్ హుక్లో దోపాలన్నమాట. ఈ విధంగా వేసి బైండింగ్ వైర్తో చుట్టుకోవాలి. లేదంటే ఒక్కోసారి ఏంటంటే పాల కవర్ ఊడిపోతుంటుంది. తర్వాత ఫ్యాన్ హుక్ బెండ్ చేస్తారు కదండి, తర్వాత బెండ్ చేసినప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది, అది ఎక్కడుందో తెలియదు, విపరీతంగా కష్టపడి చిప్పింగ్ చేయవలసి వస్తుంది. మళ్ళీని ఫ్యాన్ హుక్ కూడా పెట్టుకునేటప్పుడు అంటే పై రాడ్ల మీద మోపై ఉండాలండి. చాలామంది కొంతమంది తెలియక కింద కిందకి పెడతారు, అలా కింద పెట్టకూడదండి. ఆ రాడ్ల కింద పెడితే ఏంటంటే మీకు స్ట్రెంత్ అనేది ఉండదు అనమాట, కాంక్రీట్కి మాత్రం పట్టుకుని ఉంటుంది. ఇదేంటే రేపు పొద్దున్న slab అయినా సరే బెండ్ చేసిన తర్వాత స్లాబ్కి పైనుంచి ఆన్ ఉంటుంది కాబట్టి మీకు పర్ఫెక్ట్గా ఫిక్స్ అయిపోద్దండి, మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు, క్రాకులు రావడం అదే ఉండదు. ఈ విధంగా కట్టుకోవాలండి ఫ్యాన్కు పెట్టిన తర్వాత. చెప్పాను కదండి. అలాగే రాడ్లు కింద ఏదైతే ఉందో అక్కడ కూడా మనం అక్కడ కూడా కరెక్ట్ కట్టుకోవాలండి. ఇసుక అయితే వేసుకోవాలండి. ప్రజెంట్ చెప్పాను కదండి, మట్టి లేని కారణంగా మనం ఇసుక అయితే వాడుతున్నాం. ఈ బెండి దగ్గర ఏదైతే ఉందో అక్కడ మనం కొంచెం ఇసుక వేసుకోవాలండి. అలాగే ఎక్కడైనా సరే గ్యాప్లు అవి ఉన్నాయో చూసుకోవాలి. గ్యాప్ అది ఉంటే కనుక ఇసుక అనేది వెళ్ళిపోతుంటుంది అనమాట కిందకి, అది కూడా చూసుకోవాలి మీరు. పైపులు కంపెనీ విషయానికి వస్తే సుధాకర్ బాగుంటాయండి, అలాగే పోలీక్యాబ్ ఉంటుంది, పోలీక్యాబ్ బాగుంటాయండి, అలాగే ఫినోలెక్స్ బాగుంటాయి. ఇంకా ప్లంబింగ్లోనైతే మీకు ఆశీర్వాద్ ఉంటుందండి, ఆస్ట్రాల్ ఉంటుంది. electrical అయితే ఆ కంపెనీలో ఉన్నాయో లేదో నాకు తెలియదండి, మీకు తెలిస్తే కామెంట్ చే కామెంట్ రూపంలో తెలియజేయండి. చూసారు కండి స్లాబ్లో పైపులు పెట్టుకునే ఇంపార్టెంట్ ఎన్ని విషయాలు చూసుకోవాలండి. చూసారు కదండి. మరి ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా ఉంటే కనుక వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. Next వీడియోలో.